సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా ముగిసిన రాష్ట్రంలో కొన్ని చోట్ల పార్టీల దాడులు ప్రతిదాడులు జరుగుతున్నాయని, అలాంటి దాడులను కొమరోలు మండలం ఎవరైనా ప్రోత్సహిస్తే నాయకులపైన కార్యకర్తలపైన కేసులు నమోదు చేస్తామని Giddalur rural circle inspector Dasari Prasad తెలిపారు. జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు జరగనున్న నేపథ్యంలో ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో రాజకీయ పార్టీలు దాడులకు ప్రతిదాడులకు పాల్పడాలని చూస్తే కఠినంగా శిక్షిస్తామని Giddalur rural circle inspector Dasari Prasad నాయకులకు సూచించారు. కొమరోలు పోలీస్ స్టేషన్ లో మండల స్థాయిలోని అన్ని రాజకీయ పార్టీల నాయకులతో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. Giddalur circle inspector Dasari Prasad, Komarolu sub inspector Madhusudan రావులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ దాసరి ప్రసాద్ నాయకులకు పలు సూచనలు చేస్తూ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు ముగిసినా కూడా అనేక చోట్ల హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయని, పార్టీలు సంయమనం కోల్పోతున్నారని, దాడులు ప్రతిదాడులు చేసుకుంటున్నారని, అలాగే కొమరోలు మండలంలో కూడా 4వ తేదీన కౌంటింగ్ ముగిసే వరకు ఎటువంటి రాజకీయ గొడవలు జరగడానికి వీలు లేదని హెచ్చరించారు. ఫలితాలు వెలువడ్డాక కూడా అన్ని పార్టీల వారు 10 రోజుల పాటు సంయమనంగా ఉండాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు యంత్రాంగం కఠినమైన నిర్ణయాలు తీసుకొని సామాన్య ప్రజలకు ఇబ్బంది లేకుండా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పకుండా ఉండాలంటే ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త పోలీసులకు సహకరించాలని కోరారు. అందుకు విరుద్ధంగా ఎవరన్నా అల్లర్లకు పాల్పడితే వారిపై రాజకీయ కేసులు నమోదు చేసి నాన్ బెయిలబుల్ కేసులను పెట్టి కోర్టుకు హాజరుపరుస్తామని అన్నారు. రాజకీయ నాయకులు ప్రతి 5 సంవత్సరాలకు మారుతుంటారని, ప్రజలు కార్యకర్తలు తమ కుటుంబాల గురించి ఆలోచించాలని, కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి జీవితాలను పాడు చేసుకోదని హితవు పలికారు. కాబట్టి నాయకులు కార్యకర్తలు సంయమనం పాటించి పోలీసులకు సహకరించాలని కోరారు. రాష్ట్ర